జూన్ 3 డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివస్ నుండి జులై 06 వారి జయంతి వరకు నిర్వహించే కార్యక్రమాలలో ఒకటి పర్యావరణ పరిరక్షణ కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించిన కార్యక్రమం "ఏక్ పేడ్ మా కే నామ్", అమ్మ పేరుతో ఒక మొక్క నాటాలి అనే కార్యక్రమంలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం రామలింగాపురం మండలం 19 డివిజన్ శ్రీహరినగర్లో నెల్లూరు జిల్లా బిజెపి అధ్యక్షులు శిపారెడ్డి వంశీధర్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి కందికట్ల రాజేశ్వరి మరియు జిల్లా కార్యదర్శి చిలకా ప్రవీణ్ కుమార్, రామలింగాపురం మండల అధ్యక్షులు చిలకపాటి శ్రీనివాసులు, మహిళా మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు ఘంటా విజయశ్రీ తదితరులు అమ్మ పేరుతో మొక్కలు నాటారు.
అమ్మ కోసం ఒక చెట్టు నాటమని చెప్పి కార్యక్రమాన్ని పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపు మేరగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకులైనటువంటి శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి రోజు నుంచి కూడా, వర్ధంతి జూలై 23 నుంచి జూన్ 6 వరకు కూడా ప్రతినిత్యం కూడా కార్యకర్తలందరినీ కూడా ఒక్కొక్క మొక్కని అమ్మ కోసం నాటమని చెప్పి మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ పిలుపు మేరకు అన్ని జిల్లాలోనేటి అన్ని ప్రాంతాల్లో కూడా ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ రోజు నుంచి 6వ తేదీ వరకు కూడా ఈ మొక్కలు నాటే కార్యక్రమం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మండల పార్టీ అధ్యక్షులు చిలక శ్రీనివాసులు గారికి, చిలకపాటి శ్రీనివాసులు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడవసారి మన ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన తరువాత మనందరికి కూడా వారు పిలుపునివ్వడంతో మన రాష్ట్ర అధ్యక్షురాలి పురంధరేశ్వరి గారి ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి రాష్ట్రం అంతా కూడా మొక్కలు నాటే కార్యక్రమాన్ని అమ్మకి ఒక చెట్టు, అమ్మ జ్ఞాపకార్థంగా అమ్మకి గుర్తుగా ఒక చెట్టు నాటమని నరేంద్ర మోడీ గారు పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపు మేరకే మన రాష్ట్ర అధ్యక్షురాలు ఈ రోజు నుంచి మన శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి జయంతి అయినటువంటి 6వ తారీఖు వరకు కూడా పిలుపునిచ్చారు. కాబట్టి దీనిలో కాన్సెప్ట్ ఏంటంటే మన ప్రతి ఒక్కళ్ళం కూడా ఈ పర్యావరణం దెబ్బతినిపోయింది, వర్షం కానీ ఏది కానీ రావడం లేదు, తర్వాత వేడి ఎక్కువ అవుతూ ఉంది. కాబట్టి ఈ మొక్కలు నాటినందువల్ల పర్యావరణాన్ని మనందరినీ కూడా కాపాడుకునే దానికి మొక్కే మనకు ఆధారం. కాబట్టి అమ్మ అంటే మనం అమ్మని ఎంత ఇష్టంగా ప్రేమిస్తామో అట్లాగే మనం అమ్మ పేరుతో ఒక మొక్క నాటి దాన్ని ఇష్టంగా ప్రేమగా పెంచడం అనేది కాన్సెప్టు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళం కూడా, ప్రతి కార్యకర్త, ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కళ్ళకి ఒక అమ్మ అనేది ఉంటుంది. కాబట్టి అందుకే అమ్మ పేరుతో మొక్క నాటమని ప్రతి ఒక్కరిని కొన్ని కోట్ల మొక్కలు నాటినట్లయితే మన దేశం అంతా కూడా సస్యశ్యామలంగా ప్లస్ మళ్ళీ పచ్చదనంతో మనందరికీ ఆరోగ్యాన్ని ఆనందాన్ని ఇస్తుందని ఎంతో చెట్టు నాటమని పిలుపునిచ్చారు. కాబట్టి ఈరోజు మన జిల్లా అధ్యక్షులైనటువంటి వంశీరెడ్డి గారి పిలుపుతో మరియు చిలక ప్రవీణ్ గారు, శ్రీనివాసులు గారు మరియు విజయశ్రీ గారు తదితరులు అందరం కూడా కలిపి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈ రామలింగాపురంలో చేపట్టడం జరిగింది. జై హింద్.